జనార్దన్ గారితో ఆఫీసులో డీల్ మాట్లాడదామని వెళ్ళినప్పుడు మీరే ఫోన్ చేశారంట మీరు కూడా మాతో డీల్ క్యాన్సిల్ చేసుకోమని చెప్పారంట అందుకే మిమ్మల్ని కిడ్నాప్ చేశాము అని వాళ్ళు అంటూ ఉంటే నేను జనాకి ఫోన్ చేయటమేంటి ఆ టైంలో సుమతి ఫోన్ చేసి ఉంటుందా అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది నేను ఆ టైంలో జనాకి ఫోన్ చేయలేదు అని మహాలక్ష్మి అంటూ ఉంటే మీరు ఫోన్ చేశారు జనార్దన్ గారు మీతో మాట్లాడారు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు మాట్లాడింది నేను కాదు ఆ విద్యాదేవి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఆవిడెవరు అని వాళ్ళు అడుగుతూ ఉంటే జనార్దన్ గారి భార్య అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇందాకలా జనార్దన్ భార్య మీరే అన్నారు కదా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు జనార్దన్ గారు భార్యను నేను కాదు ఆ సుమతి అని మహాలక్ష్మి అంటుంది ఇందాకలా అందుకే మిమ్మల్ని కన్ఫామ్ చేసుకోవడం కోసం అన్ని సార్లు అడిగాము అప్పుడు మీరే వైఫ్ అని చెప్పారు ఇప్పుడు కిడ్నాప్ చేసేసరికి నేను కాదు అని మాట మారుస్తున్నారా అని చెప్పి వాళ్ళు మహాలక్ష్మిని చంపలు వాయిస్తూ ఉంటారు ఇక నేను చెప్పేది నిజము నేను కాదు ఆయన వైఫ్ని ఆ విద్యాదేవి అని మహాలక్ష్మి అంటుంది ఇక దాంతో వాళ్ళిద్దరు కలిసి మహాలక్ష్మిని చంపలు ఇంకా కొడుతూ ఉంటారు ఇలా ఇరుక్కుపోయాన దేవుడ పెళ్ళాన్ని పెళ్ళాన్ని కాదని చెప్పాల్సి వస్తుంది అని మహాలక్ష్మి మనసులో అనుకుని అసలు ఈ జనం ఏం చేస్తున్నాడు ఈ టైంలో అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు జనార్దన వాళ్ళు అందరు కలిసి భోజనం చేస్తూ ఉంటారు అప్పుడు సుమతి సీత ఇద్దరు కలిసి అందరికీ వడ్డిస్తూ ఉంటారు అత్తమ్మ నువ్వు కూడా కూర్చో నేను వడ్డిస్తాను అని సీత అంటుంది పర్వాలేదు సీత అని సుమతి అంటుంది లేదా కూర్చో అని సీత అంటుంది ఇంకా సుమతి జనార్దన్ పక్కన భోజనానికి కూర్చుంటుంది అందరు కూడా కోపంగా సుమతి వైపు చూస్తూ ఉంటారు అవును మహా భోజనానికి రాలేదేంటి మహాని భోజనానికి పిలవలేదా అని జనార్దన్ అడుగుతుంటాడు అసలు అత్తయ్య ఇంట్లో ఉంటే కదా మామయ్య భోజనానికి పిలవటానికి అని చెప్పి సీత అంటుంది బయటికి వెళ్ళుంటుందిలే అన్నయ్య అని చెప్పి గిరి అంటాడు వెళ్ళుంటుంది అంటున్నారు మీకు చెప్పకుండా వెళ్ళిందా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు నేను అర్చన షాపింగ్కి వెళ్ళామన్నయ్య వచ్చేసరికి వదిన ఇంట్లో లేదు అని గిరి అంటాడు ఇక పక్కనే ఉన్న చలపతి కూడా నేను కూడా సినిమాకి వెళ్ళాను బావా ఇంట్లో బోరు కొడుతుందని చెప్పి అని అంటూ ఉంటాడు అయినా మహా కాదని చెప్పి మీరు ఈ విద్యాదేవిని టీచర్ని ఆఫీస్కి తీర్చి తీసుకెళ్లడం ఏం బాగాలేదన్నయ్య మహా ఉదయం చాలా ఫీల్ అవుతుందని చెప్పి గిరి అంటాడు పాపం పిన్ని మనంతా ఆఫీస్ నుండి సినిమాలని షికార్లని వెళ్తుంటే పిన్ని మాత్రం ఇంట్లో ఉంటే ఎలా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు బావా ఇంట్లో రెస్ట్ తీసుకోమన్నా కూడా తప్పు పడితే ఎలా చెప్పండి అని చెప్పి చలపతి అంటాడు మహా వదిన ని డీల్ చేసినంత బాగా ఈ విద్యాదేవి టీచర్ మన బిజినెస్ని చూసుకోలేదా ఉన్నయా అని చెప్పి గిరి అంటాడు మహాలక్ష్మి అత్తయ్య తిరిగి వచ్చింది కాబట్టి మీరంతా ఇలా మాట్లాడుతున్నారు అదే తిరిగి రాకపోతే ఏంటి అని సీత అంటుంది సీత నువ్వు ఆగు మహాలక్ష్మి కు వస్తా అంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదండి తనకి నేనేమి పోటీ కాదు అని చెప్పి సుమతి అంటుంది ఆగండత్తమ్మ వీళ్ళందరూ కూడా నీ నోటి నుంచి మాట రావడం కోసమే ఇలా మాట్లాడుతున్నారు అని సీత అంటుంది మహాలక్ష్మి అత్తయ్య కూడా వీళ్ళతో ఇలా చెప్పించడం కోసమే ఇక్కడ లేదు అని చెప్పి సీత అంటుంది పిన్ని ఎదురుగా లేనప్పుడు పిన్ని గురించి అలా మాట్లాడకూడదు తప్పు సీత అని చెప్పి రామ్మంటాడు ఇక మరోవైపు మహాలక్ష్మి రౌడీల దగ్గర నన్ను వదిలిపెట్టను నేను జనార్థన్ గారి వైఫ్ కాదురా నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది కిడ్నాప్ ఎందుకు చేస్తారు డబ్బు కోసం చేశాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు సరే మీరు కోరుకున్న డీల్ మీకు జనాతో మాట్లాడి ఇప్పిస్తాను మీరు ఇప్పుడే జనాకి ఫోన్ చేయండి అని మహాలక్ష్మి అంటుంది మీరు ఆయన వైఫ్ కాదన్నారు కదా అని చెప్పి వాళ్ళు అడుగుతుంటారు ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం ఆయన వైఫ్ నేను కాదు మీరు నమ్మితే నన్ను వదిలేయండి అని మహాలక్ష్మి అంటుంది మేము నమ్మము అని చెప్పి వాళ్ళు చెప్పడంతో మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఇందాకలేమో మీరు ఆయన భార్య కాదు అన్నారు ఇప్పుడేమో ఆయన భార్య ఆయన్ను ఒప్పిస్తాము అంటున్నారు అని చెప్పి వాళ్ళు అంటుంటారు సరే నీకెందుకు ఇదంతా ముందు జనాకి ఫోన్ చేయండి మీకు డీల్ వచ్చేలా నేను మాట్లాడతాను అని మహాలక్ష్మి అంటుంది ఇక దాంతో వాళ్ళిద్దరూ జనార్దన్కి ఫోన్ చేస్తూ ఉంటారు జనార్దన్ భోజనం చేస్తూ ఉంటే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది జనార్దన్ ఫోన్ చూస్తే ఇరిటేట్ అవుతూ ఉంటే ఏమై డాడ్ అని చెప్పి రామ్ అడుగుతాడు ఉదయం ఆఫీస్కు వచ్చిన రాస్కెల్స్ మళ్ళీ ఫోన్ చేస్తున్నారు అని జనార్దన్ అంటాడు వాళ్ళను మెడపట్టి ఆఫీస్లో నుంచి బయటికి గెంటేసినా వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదనుకుంటా డాడ్ అని చెప్పి రామ్ అంటాడు ఇక జనార్దన్ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు ఇక దాంతో కిడ్నాపర్స్ మళ్ళీ జనార్దన్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటారు ఏమైంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది జనార్దన్ గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి కిడ్నాపర్స్ మహాలక్ష్మితో అంటుంటారు ఒక పని చేయండి నా ఫోన్ నుంచి జనాకు ఫోన్ చేయండి అని మహాలక్ష్మి అంటుంది మీ ఫోన్ ఎక్కడ అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతుంటే ఇక మహాలక్ష్మి తన ఫోన్ని ఇంట్లో వదిలేసి రావడం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది నా ఫోన్ ఇంట్లోనే మర్చిపోయానని మహాలక్ష్మి అంటుంది సరే మా ఇంట్లో ల్యాండ్ లైన్కి ఫోన్ చేయండి అని మహాలక్ష్మి అనటంతో కిడ్నాపర్స్ మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తూ ఉంటారు అందరూ భోజనం చేస్తూ ఉండడం వల్ల సీత వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది హలో ఎవరండి మాట్లాడేది అని చెప్పి సీత అడుగుతుంది మీరే రండి అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటే నా పేరు సీత అండి రామ్ గారి భార్యని జనార్దన్ గారి కోడల్ని అని చెప్పి సీత అంటుంది కోడలు గారు మేము చెప్పేది ఒకసారి సరిగ్గా వినండి మీ అత్తగారిని కిడ్నాప్ చేశాము అని చెప్పి కిడ్నాపర్స్ అంటూ ఉంటే కిడ్నాపర్స్ మీరు మాతో ప్రామిడీ చేస్తున్నారా మా అత్తయ్య ఇంట్లోనే ఉంది అని చెప్పి సీత అంటుంది లేదండి నిజంగానే మీ అత్తయ్య గారిని కిడ్నాప్ చేశామని కిడ్నాపర్స్ అంటూ ఉంటే మా అత్తయ్య గారు మా మామయ్య పక్కన కూర్చొని భోజనం చేస్తున్నారు అని సీత అంటుంది కిడ్నీ బర్స్ కోపంగా మహాలక్ష్మిని జనార్దన్ గారి వైఫ్ జనార్దన్ గారు పక్కన కూర్చొని భోజనం చేస్తుందంట మీరు ఊరు అని చెప్పి అడుగుతుంటారు నేను ఫస్ట్ వైఫ్ని ఇప్పుడు ఇంట్లో ఉంది సెకండ్ వైఫ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది అంటే ఫస్ట్ వైఫ్ అయ్యండి మీకు ఎలాంటి విలువ లేదా ఎలాంటి గౌరవం లేదా అందుకే సెకండ్ వైఫ్ తీసుకుని జనార్దన్ గారు ఆఫీస్కి వెళ్ళారా అని చెప్పి వాళ్ళు అడుగుతుంటారు తెందర్ సన్నాసారా రోజు నేనే ఆఫీస్కి వెళ్తాను రా ఈరోజు మాత్రమే ఆవిడ ఆఫీస్కి వెళ్ళింది ఆ ఫోన్ ఇలా ఇవ్వండి నేను మాట్లాడతానని చెప్పి మహాలక్ష్మి ఫోన్ అడుగుతుంది కిడ్నీపర్స్ మహాలక్ష్మికి ఫోన్ ఇస్తారు హలో సీత నేను మహాలక్ష్మిని అని మహాలక్ష్మి అంటుంది ఎవరు ఏ మహాలక్ష్మి అని సీత అంటుంది మీ అత్తయ్య మహాలక్ష్మిని అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఓహో మీరా ఏంటి ఇలా ఫోన్ చేశారు అని సీత అంటుంది వసీ సీత నేనే మీ మామయ్య భార్యనని చెప్తుంటే వీళ్ళు నమ్మట్లేదు నువ్వైనా కనీసం చెప్పు అని మహాలక్ష్మి అంటుంటే మీకు ఎలాంటి గౌరవం గుర్తింపు దక్కట్లేదని చెప్పేసి మీరు ఇలా ఫోన్ చేయించారా అని చెప్పి సీత మహాలక్ష్మితో అంటే ఉంటుంది మీ పప్పలు నా దగ్గర ఉడకవలే అని చెప్పి సీత వెంటనే ఫోన్ కట్ చేస్తుంది ఇక దాంతో మహాలక్ష్మి ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఇప్పటి వరకు జనార్దన్ గారికి భార్యను కాదు అన్నారు ఇప్పుడు జనార్దన్ గారు మొదటి భార్య అంటున్నారు అసలు మీరు ఏం చేస్తున్నారు మీరు కాస్త ఏం అర్థమవుతుందా అని చెప్పి మహాలక్ష్మి కిడ్నాపర్స్ అంటూ ఉంటే నేను చెప్పేది నిజమే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది మమ్మల్ని కావాలని బోయిడీ కొట్టిస్తావా నీకు మళ్ళీ రెండు పడాల్సిందే అని చెప్పి కిడ్నాపర్స్ ఇద్దరు కలిసి మా మహాలక్ష్మి చెంపపై లాగి పెట్టి కొ కొడుతూ ఉంటారు వీళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది ఒరే నేను బయటపడ్డాననుకో నా చేతుల్లో మీ ఇద్దరికి మూడింది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఇక సీత ఫోన్ కట్ చేసి మహా జనార్దన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే ఎవరి సీత ఫోన్ చేసిందని అడుగుతాడు గుర్తింపు కోసం పోరాడే పోరాడేవాళ్ళు మామ అని సీత అంటుంది గుర్తింపు కోసం వాళ్ళ అని అంటే ఎవరు సీత అని చెప్పి అర్చన అడుగుతుంది మీలాంటి వాళ్ళు చల్లాయి అని చలపతి అంటాడు మాకు గుర్తింపు లేకపోవడం ఏంటి బావా మమ్మల్ని ఎవరైనా గుర్తుపడతారని చలపతి అంటాడు మిమ్మల్ని టక్కి మనకి గుర్తుపట్టే టక్కి పది మంది పేర్లు చెప్పండి అని చలపతి అంటాడు మీరంతా ఆగండి సీత అసలు ఫోన్ చేసింది ఎవరు అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు ఎవరోలే మామయ్య మీకు తెలియని వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారులే అని చెప్పి సీత అంటుంది ఏంటో నీ మాటలు నాకైతే కాస్త అయినా అర్థం కావట్లేదు నువ్వు కూడా కూర్చుని భోజనం సీత అని రామ్మంటాడు పాపం పిన్ని ఎక్కడుందో భోజనం చేసిందో లేదో అని చెప్పి రామ్మంటాడు ఇక మరోవైపు కిడ్నాపర్స్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు అనవసరంగా రామ్ పర్ రాంగ్ పర్సన్ని కిడ్నాప్ చేసినట్టున్నాము ఈ వల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు ఈ వీడిని ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి కిడ్నాపర్స్ అనుకుంటూ ఉంటారు ఈ ఉండి వల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదు కాబట్టి ఈ ఉన్న చంపేస్తే బాగుంటుంది అని చెప్పి మరొక కిడ్నాపర్ అంటూ ఉంటాడు మన పైన ఎలాంటి అనుమానం రాకుండా మనం ఏ కేసులో ఇరుక్కోకుండా ఉండాలంటే ఈ ఉన్న చంపేసి కాల్చి బూడిది చేయాలి అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ఆ మాట విని మహాలక్ష్మి షాక్ అవుతుంది నన్ను చంపేయటం వల్ల మీకు ఎలాంటి డీలు రాదు మీకు ఏమాత్రం ఉపయోగం ఉండదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది మరి నీలాంటి దాన్ని అనవసరంగా కిడ్నాప్ చేశాము నీ వల్ల మాకు ఎలాంటి ఉపయోగం లేదు నువ్వు రాంగ్ పర్సన్వి నువ్వు అసలు జనార్దన్ గారు వైఫే కాదు అని చెప్పి వాళ్ళు అంటారు అసలే చచ్చి బ్రతికొచ్చాను అని మహాలక్ష్మి అంటూ ఉంటే అంటే నువ్వు దెయ్యానువా అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతుంటారు అయ్యో నేను చెప్పేది మీకు కొంచెం కూడా అర్థం కావట్లేదు నేను జనార్దన్ గారి వైఫ్నంటే మీరు నమ్మట్లేదు ఇప్పుడు నాకు ఈ టైంలో ఎవరు హెల్ప్ చేస్తారు అని మహాలక్ష్మి మనసులో అనుకుని ఆ సిఐ త్రిలోకి ఫోన్ చేస్తే ఏదో ఒక సహాయం చేస్తాడు అని మహాలక్ష్మి మనసులో అనుకుని సరే మీకు నేను ఒక నెంబర్ చెప్తాను వాళ్ళకి ఫోన్ చేయండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఎవరు ఆ నెంబర్ అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటారు ఇప్పుడు అతను పోలీస్ అని చెప్తే గనక వీళ్ళు సిఐ త్రీలోకి ఫోన్ చేయరు అని మహాలక్ష్మి మనసులో అనుకుని అతను నా వెల్విషర్ మీకు అంతా కూడా సెటిల్ చేస్తాడు అని మహాలక్ష్మి అనడంతో కిడ్నాపర్స్ మహాలక్ష్మి చెప్పిన సిఐ త్రీలోకి నెంబర్కి ఫోన్ చేస్తారు అదే టైంకి సీఐ త్రీలోకి ఈరోజు ఎలాంటి ఆదాయం కూడా లేదు ఒక్క రూపాయి కూడా చేతిలో పడలేదు అని ఆలోచిస్తూ ఉంటాడు ఇక అప్పుడే సిఐ త్రీలోకి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఫోన్ లిఫ్ట్ చేస్తాడు మేము ఒక ఆవిడను కిడ్నాప్ చేశాము ఆవిడ జనార్దన్ గారు వైఫ్ అని చెప్తుంది కాసేపు కాదంటుంది ఆమెను మీరు సేవ్ చేస్తారని చెప్పేసి మీకు ఫోన్ చేయమంది అని చెప్పేసి కిడ్నాపర్స్ అంటూ ఉంటారు కిడ్నాప్ చేసింది సుమతి గారిని ఉంటుంది సుమతి గారే నా నెంబర్ ఇచ్చి ఉంటారు సుమతి గారిని రివెంజ్ తీసుకోవడానికి ఇదే మంచి అవకాశం అని సిఐ త్రీలోకి మనసులో అనుకుని ఆవిడెవరో నాకు తెలియదు ఆవిడ రెండు చంపలు బుగ్గలు బూరెలు వాసేలా బాగా ఇరగదీయండి ఏమైనా కూడా నేను చూసుకుంటాను అని సిఐ త్రీలోకి ఫోన్ కట్ చేస్తాడు ఈ విషయం వెంటనే మహాలక్ష్మి గారికి చెప్పాలి నాకు ఒక రెండు లక్షలైనా ఇస్తారు అని సిఐ త్రిలోక్ మహాలక్ష్మి దగ్గరకు బయలుదేరతాడు ఇక మరోవైపు ఎప్పటికైనా నువ్వు చెప్పిన స్త్రీలోకి కూడా జనార్దన్ గారి వైఫే కాదు నిన్ను చంపలు పగిలేలా కొట్టమంటున్నారని చెప్పి టీపర్స్ మహాలక్ష్మితో అంటారు ఆ సిఐ ఎవరు ఎవరనుకున్నారో ఏంటో ఆ ఫోన్ నాకు నాకు ఇవ్వచ్చు కదా నేను మాట్లాడేదాన్ని కదా అని మహాలక్ష్మి అంటుంది ఇక మరోవైపు మహాలక్ష్మి ఇంటికి రాలేదని చెప్పి జనార్దన్ వాళ్ళంతా కూడా కంగారు పడుతూ ఉంటారు డాడీ ఫిన్ ఫోన్కి ఫోన్ చేయండి అని రామ్ అంటాడు ఇక జనార్దన్ మహాలక్ష్మి ఫోన్కి ఫోన్ చేస్తుంటే ఫోన్ ఇంట్లోనే రింగ్ అవుతూ ఉంటుంది మహా ఫోన్ కావాలని ఇంట్లో మర్చిపోయిందా ఎవరైనా మహాని ఇంట్లో నుంచి బయటికి తీసుకెళ్లారా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటే ఆగండి బావా మా చెల్లెల్ని బలవంతంగా ఇంట్లో నుంచి తీసుకెళ్లే ధైర్యం ఎవరికి ఉంది అని చాలా తి అంటాడు మహాలక్ష్మి అయితే నిజంగా కిడ్నాప్ అయిందా అని సీత మనసులో అనుకుంటుంది ఇక సిఐ త్రీలోకి మహాలక్ష్మి ఇంటికి వస్తాడు ఆ సుమతిని కొల్లబడతమని చెప్పేసి ఆ కిడ్నాపర్స్ చెప్పాను ఈ విషయం ఆ మహాలక్ష్మికి చెప్తే కనుక నా పైన డబ్బుల వర్షం కురిపిస్తుంది అని సిఐ త్రీలో మనసులో అనుకుని చాలా సంతోషంగా ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు జనార్దన్ వాళ్ళంతా డల్గా ఉండటం చూసి ఆ సుమతి కిడ్నాప్ అయిందని తెలిసి వీళ్ళంతా డల్గా ఉండారేమో అని చెప్పి సిఐ త్రీలోకి మనసులో అనుకుంటూ ఉంటాడు రాబోయే ఎపిసోడ్ లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి